Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. aksharamala శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి ఊహాజనిత అనుభవ సహిత కవితా సంకలనం నుంచి aksharamala గా Rukmini. చదువుతున్నవారు శ్రీమతి శ్రీమణి గారు.
మత్స్యయంత్రము ఛేదించిన వరునే పెండ్లాడే ద్రౌపది, శివధనస్సు విరిచిన శ్రీరామునే కళ్యాణమాడే జనకతనయ జానకి, వలచిన ప్రియుని కంఠాన వరమాల వేసి నలునే పతిగా ఎంచుకునే దమయంతి. సోగ కన్నులవాడు, నెమలి పించమువాడు, మందహాస మృదువదనుడు, చిరుచిరు నవ్వుల వెన్నెలలు వెదజల్లువాడు త్రిజగన్మోహనుడు. ఎందరెందరో అతని పొందుకోరు నందనందనుడు. అదృష్టము నాది కాదే చొరగన అతని మనస్సు, దక్కె మురారి నాకని ఉల్లము ఉప్పొంగగా రథమధిరోహించే Rukmini చాచిన చెయ్యందుకొని చనియే కృష్ణు వెంట మెట్టినింటికి ఏకాకిగా రాక్షస వివాహాన. కొంగులు ముడివేయ చిటికెన వేలుపట్టి అగ్నిసాక్షి ప్రదక్షిణాన తిరుగాడ దివిన సురలు పుష్పవర్షము కురిపించ భువిని దేవకి దీవించే అక్షతల. క్షీరసముద్ర రాజతనయకు సాగరుడంపిన నవరత్న రాసులే తలంబ్రాలాయే. నందనందను వివాహ శుభవార్త విని యశోదమ్మ మోము పున్నమాయే. త్రిజగన్మోహనుని కళ్యాణ వైభోగం చూతము రారండు అనుచు ద్వాపరమంతా కదలిరాగా గడప గడపంతా పచ్చ తోరణాలతో కళ్యాణశోభ కళకళలాడింది. పట్టుచీరల గరగరలతో, వడ్డాణపు బిగువులతో, గాజుల గలగలలతో, కాళ్ల కడియాల సవ్వడితో, చిరుచిరు నగవుల సందడిన ఆత్మీయుల పలకరింపులతో నూతన దంపతులను ఆశీర్వదించ కదులుచున్నారు ముత్తైదువులు హారతి పళ్ళెరాలతో. నందనందనుని కళ్యాణ వైభోగానికి గోగణమంతా క్షీరధారలు వర్షించ క్షీరాన్నమే పసందాయే తినువారుల కడుపు నిండా. అంతదనుక ప్రశాంతముగా ఉన్న వినీల ఆకాశం మేఘావృతమై ఇంద్రధనుస్సుపై నెమలిపించపు రూపు మెరిసి చూచువారంతా ఆ వింతకు ఆశ్చర్యపడ శీతల పిల్ల తెమ్మెరలు సుగంధ పరిమళాలు పంచప్రకృతికి పరవశించింది. వసంత కేళి వినోదాలతో పెండ్లివేదిక బృందావనాన్ని తలపించింది.
విన్నారుగా? ఈ కవిత పట్ల మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.